గబ్బాడ ఇసుక రీచ్, నర్సీపట్నం మున్సిపాలిటీ అభివృద్ధి తదితర అంశాలను స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు కలెక్టర్ విజయకృష్ణన్తో చర్చించారు. ఇవాళ అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుణ్ణి మర్యాదపూర్వకంగా నర్సీపట్నంలో కలిశారు. అనంతరం అభివృద్ధి కార్యక్రమాలపై అయ్యన్న కలెక్టర్లతో చర్చించారు. గబ్బాడ డంపింగ్ యార్డ్లో కుప్పలు తెప్పలుగా ఉన్న ఇసుక ఎలా వచ్చింది, ఇందుకు బాధ్యులు ఎవరన్న విషయం తేల్చేందుకు సమగ్ర దర్యాప్తు చేయాలని కలెక్టర్కు సూచించారు. అదేవిధంగా అభివృద్ధిపై చర్చించిన అయ్యన్న మున్సిపాలిటీలో శానిటేషన్ సమస్య దారుణంగా ఉందని, ప్రజారోగ్యం దృష్ట్యా శానిటేషన్పై ప్రత్యేక ఫోకస్ పెట్టాలని సూచించారు.
I was told, sir.
రండి రండి
Suspend అయినది ఆయన రిమార్క్ వేసి
ఎందుకు ఇవ్వలేదు ఎంక్వైరీ చేస్తే జిల్లా పరిస్థితి అమ్మా.
జిల్లా పరిషత్.
ఎన్ని నెలలు పెట్టి ఎందుకు ఉన్నాయని అడుగుతున్నారు సార్ మేడం.
వాళ్ళు మీ మెటీరియల్ తెప్పించడం లేట్ అయింది.
ఇది 8 నెలలు పెట్టిందా? 3 నెలలు కూడా వచ్చిందమ్మా.
ఫస్ట్ రివోక్ చేయాలి, తర్వాత క్లోజర్ తర్వాత
రివోక్ చేయాలి. ఎంక్వైరీ అయిపోయింది మేడం.
ఎంక్వైరీ అయిపోయిందమ్మా.
రైట్ సార్.
ఎంక్వైరీ అయిపోయి రిపోర్ట్తో పాటు కలెక్టర్.
ఉన్నాయి, 4 ఉన్నాయమ్మా.
నాలుగు సార్.
నాలుగు ఉన్నాయి.
మూడు ఆటోలు, మినీ ఆటోలు.
రైట్, అన్ని పని చేస్తున్నాయా?
చేయట్లేదు.
అన్నీ అమ్మా చెప్తే నాకు చెప్పరా మీరు? మీకు అసలు వాస్తవాలు చెప్పరు. అన్ని రిపేర్స్ అన్ని షెడ్లో పెట్టారు.